జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్లోని ఐసిఐసిఐ బ్యాంక్ వద్ద మురికి కాలువ నీరు పైకి రావడంతో రోడ్డు జలమయంగా మారింది. జమ్మికుంట పట్టణం నడిబొడ్డున ఉన్న కొండూరు కాంప్లెక్స్లో గల ఐసిఐసిఐ బ్యాంకు సమీపంలో ఉన్నటువంటి సైడ్ డ్రైనేజీ కాలువ పూర్తిగా నిండిపోవడంతో దాని నుంచి మురికి నీరు రోడ్లపైకి రావడంతో బురదమయంగా మారి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పాలయ్యారు. ఇక అదేవిధంగా కొండూరు కాంప్లెక్స్లోని గృహాలకు ఇచ్చినటువంటి మిషన్ భగీరథ కలెక్షన్లను ఎక్కువగా ఇవ్వడం వల్ల నీరు మొత్తం వృధాగా బయటకు పోవడంతో రోడ్డుపై నీరు ప్రవహించడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. ఇక మంచినీరు వచ్చినప్పుడల్లా నల్ల కలెక్షన్లు ఎలాంటి డమ్మీలు పెట్టకుండా వదిలివేయడంతో ఆ నీరు మొత్తం రోడ్లపైకి ధారాళంగా ప్రవహిస్తుంది. ఇక ఈ విషయాన్ని మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే మున్సిపల్ సిబ్బందితో సైడ్ డ్రైనేజీ కాలువలను తక్షణ మరమ్మతులు చేసి మీరు ఆకకుండా చర్యలు చేపట్టాలని అన్నారు. ఇక సైడ్ డ్రైనేజీ కాలువ పనులను సత్వరం చేపట్టడం పట్ల కాలనీవాసులు, గ్రామ ప్రజలు మున్సిపల్ సిబ్బంది పనితీరు పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఇది మొన్నటి నుంచి అవుతుంది, అంతకుముందు లేదు. అంతే, ఇప్పుడు వారం అవుతుంది అంతే. అంతకుముందు క్లియరే ఉన్నది వారం.
చిన్నగా అయ్యి మొత్తం వాటర్ అంతా పైకి వస్తుంది. ప్లాస్టిక్ అవన్నీ మోరీలలో అడ్డం వచ్చుట్ల ప్రాబ్లం బాగా జరుగుతుంది. 4 రోజులు అయిపోతుంది, 4 రోజులు అవుతుంది ఇట్లా కాబట్టి.
చెప్పారా మరి అధికారులకు ఫిర్యాదు చేసారా?
మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, చెప్తారు, చేసిపోతారు.